ఆకాశవాణి. డివోర్స్ నాటిక రచన శ్రీ ఎన్.ఎస్.సన్యాసిరాజు, నిర్వహణ శ్రీ ఏవి రామారావు. వినండి నాటిక డైవోర్స్.
శారద గారు, శారద గారు.
వస్తున్నా. ఓహో లక్ష్మి గారా, రండి రండి కూర్చోండి. ఏమిటి ఈ మధ్య బొత్తిగా కనిపించడమే మానేశారు?
ఏది తీరికెక్కడండి, క్లబ్ సెక్రటరీ పదవితో పాటు క్లబ్ ఇంప్రూవ్మెంట్ బాధ్యతను కూడా నా నెత్తిన వేసేశారు కదా. ఎక్కువ మెంబర్స్ని ఎన్రోల్ చేయడానికని ఇంటింటికి తిరుగుతున్నాను.
ఇప్పటికి ఎంతమంది ఎన్రోల్ అయ్యారు?
బాగానే అయ్యారులేండి. అన్నట్టు ఈ వీధి చివరున్నారు చూడండి, ఆవిడ్ని మాత్రం ఒప్పించడం నా తరం కాలేదు. మెంబర్ కావడానికి ససేమిరా ఒప్పుకోవడం లేదు.
ఎవరండి ఆవిడ?
ఆవిడ పేరు మన పేర్ల లాంటిది కాదు, నాకు జ్ఞాపకం చావదు. ఏమిటమ్మా అది? ప్రత్యూష. ప్రత్యూష.
అవునండి, ప్రత్యూష.
ఈ పేరు జ్ఞాపకం ఉంచుకోలేక తలగడాలు తాయారు అంటుంటాను.
వాళ్ళ ఆయన మా వారి ఆఫీసులో చిన్న గుమాస్తా అండి. జీతం చాలదు కాబోలు, తలదిండ్లవి కుట్టి అమ్ముకుంటుందేమో.
మన వీధిలో ఎక్కడా అమ్ముతున్నట్లు లేదే.
అలా తిరిగి అమ్మడం పరువు తక్కువ కదండి. ఏ షాపులోనూ ఇచ్చి అమ్మిచ్చేస్తుందేమో. పోనీలెద్దరు, అలాంటి వాళ్ళు మన క్లబ్బులో మెంబర్లైతే మనకే పరువు తక్కువ.
అన్నట్లు ఎల్లుండి మన క్లబ్లో పార్టీ ఉంది, మీరు తప్పక రావాలి, మీ హస్బెండ్తో సహా. ఇన్విటేషన్ ఎలాగూ పంపుతారనుకోండి, మీరు మరే ఎంగేజ్మెంట్ పెట్టుకోకుండా ముందుగా చెబుదామని వచ్చాను.
అకేషన్ ఏమిటండి?
పెద్దగా ఏమీ లేదనుకోండి, మన క్లబ్ ప్రెసిడెంట్ గారి కుక్క తప్పిపోయి మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చిందట. అందుకు డిన్నర్ అరేంజ్ చేస్తున్నారు. తప్పకుండా మీ ఆయనతో వస్తారు కదూ?
అలాగే. మరి మీ వారు కూడా వస్తున్నారా?
ఎలా వస్తారండి, ఉండేది బొంబాయిలో, క్షణం తీరుకుండదు. ప్రస్తుతం అమెరికా టూర్కు వెళ్లారు. ఉద్యోగరీత్యా నేను ఇక్కడ ఉండక తప్పలేదు కానీ వస్తానండి.
అరే ఉండండి, కాఫీ తాగి వెళ్దురు కానీ. చిచి చిచి, వెధవ ఆఫీసు, వెధవ మనుషులు. అయినా వాళ్ళనని ప్రయోజనం ఏమిటి? ఈయనకుండాలి బుద్ధి. చి చి. లక్ష్మి గారు కాఫీ తీసుకోండి.
చిరాకు పడుతున్నారు, ఏమిటి విషయం?
ఏముంది, ఆఫీసులో లేడీ టైపిస్టుకి సీరియస్గా ఉందట. దాన్ని హాస్పిటల్ అడ్మిట్ చేసి వస్తారట మా వారు. అందుకని ఇంటికి రావడం ఆలస్యం అవుతుంది అని చెప్పమన్నారట. అదిగో ఉందిగా వగలమారి వయ్యారి పర్సనల్ సెక్రటరీ, అది ఫోన్ చేసి చెప్పిందిలేండి.
అయ్యో అదేమిటండి, అంత పెద్ద ఆఫీసరు ఆఫ్టర్ ఆల్ ఓ టైపిస్ట్గా ఒంటో బాగుండకపోతే తనే స్వయంగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలా?
వయసులో ఉన్న అందమైన ఆడాళ్ళంటే మా ఆయన మనసు ఐసు ముక్కలా కరిగిపోతుందిలేండి. అదో తెగులు వీళ్ళకి.
మీలాంటి అందమైన భార్య ఇంట్లో ఉంటుంటే అదేం బుద్ధండి. మీరిలా సైలెంట్ గా ఉండబట్టే ఆయన అలా వైలెంట్ గా మారుతున్నారు. మీరు వైలెంట్ గా మారితే ఆయన సైలెంట్ అయిపోతారు.
లాభం లేదండి, ఇక తాడో పేడో తేల్చేయాలి.
ఇలా ఎంతకాలం అని ఈ నరకంలో కాపురం చేస్తారు? వ్యక్తిత్వాన్ని చంపుకొని స్వేచ్ఛని కోరికల్ని అణుచుకుని ఇలా జీవోత్సవంలో బ్రతకడం కంటే డైవర్స్ నయం.
స్వతంత్రంగా బ్రతకొచ్చు. బాగా ఆలోచించండి. నేను వస్తానండి.
మంచిదండి.
అమ్మా శారదా, శారదా.
రానయ్యా, కూర్చో. ఇంట్లో అంతా బాగున్నారా అన్నయ్య?
బాగానే ఉన్నారమ్మా.
ఉండన్నయ్యా, కాఫీ తెస్తాను.
ఇప్పుడు నాకేం వద్దు గాని నన్నంత అర్జెంటుగా రమ్మని ఎందుకమ్మా ఫోన్ చేశావు?
అది అది
ఏమిటమ్మా సందేహిస్తున్నావు? ఏమిటో చెప్పు.
అదే అదే అన్నయ్య, డైవర్స్ గురించి.
డైవోర్స్ గురించా? మళ్ళీ గొడవ ఏమైనా జరిగిందా?
మళ్ళీ ఏమిటి, నిత్యం ఉన్నదే కదా అన్నయ్య. నేను ఇంక ఈ నరకంలో బ్రతకలేనన్నయ్య, నాకు విముక్తి కావాలి.
అదేమిటమ్మా, అతను కొడుతున్నాడా? చిత్రహింసలు ఏమైనా పెడుతున్నాడా?
అదేం లేదు, తన ప్రవర్తనతో నాకు చిత్తక్షోభ కలిగిస్తున్నాడు అన్నయ్య.
మరి
ఇదంతా ఎందుకు? ఆయనతో నువ్వు మాట్లాడావా లేదా?
మాట్లాడేనమ్మా.
డైవర్స్ గురించి చెప్పావా? అభ్యంతరం ఏం చెప్పలేదా ఆయన?
లేదు, నీకెలా తోస్తే అలా చేయమన్నాడు.
అంతా నటన. అభ్యంతరం ఎందుకు చెప్తారు? తనకు కావలసింది కూడా అదే కదా. తను మాత్రం బయటపడరు
శారదా, అతని గురించి చెడ్డగా నువ్వు తప్ప మరెవరూ చెప్పడం లేదమ్మా. ఆఫీసులో గాని బయట గాని ఎవరిని అడిగినా చాలా మంచివాడని, చెడు నడతలు లేనివాడని చెప్తారు.
ఆయనతో కాపురం చేస్తున్నది నేను, నాకు తెలుస్తుంది కానీ వాళ్ళకెలా తెలుస్తుంది? ఆఫీసులో వాళ్ళు ఎలాగూ చెప్పరు, ఇంకా పై వాళ్ళకేం తెలుస్తుంది అన్నయ్య ఆయన చల్లగా చేస్తున్న ఈ పనులన్నీ? అన్నయ్య, ఇప్పుడు మేము విభిన్న ధృవాలం. మా సంసారంలో వికర్షణే కానీ ఆకర్షణ అన్నది అస్సలు లేదు. ఇంకా డైవోర్స్ అనివార్యం అన్నయ్య.
చూడమ్మా శారదా, నేనా పేరున్న లాయర్గా బాగా సంపాదిస్తున్నాను. అమ్మా నాన్న లేని లోటు నీకు తెలియకుండా అల్లారు ముద్దుగా పెంచాను నిన్ను. నువ్వు కోరుకున్న వాడితోనే పెళ్లి వైభవంగా చేశాను. అప్పుడు అతను పేదవాడంటే అతని ఆస్తి అంతా అతని సుగుణాలే అన్నావు. ఆనాడవి నిన్ను ఆకర్షించేయి, ఇప్పుడు ఆ గుణాలే నీకు వికర్షణ కలిగిస్తున్నాయి. ఇది అతని తప్పు కాదమ్మా, నువ్వు పుట్టి పెరిగిన వాతావరణాన్ని అనుకుంటాను.
కారణాలేమైనా కానీ అన్నయ్య, ఇంకా కలిసి ఉండడం మాత్రం కష్టం. ఆయన మారరు, ఈ సంసారం మరి సాగదంతే
అతను మారడానికి ఏముందమ్మా, నా దృష్టిలో అతను అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నాడు.
అని నువ్వనుకుంటున్నావు.
పోనీ నీలో మార్పు కోసం నువ్వెందుకు ప్రయత్నించకూడదు?
నేనే ఎందుకు మారాలి
అతనితో కూడా చెప్తాను, ఆలు మగలు సమభావంతో సర్దుకుపోవడమే సంసారం అమ్మా. ఇద్దరూ కలిసి ప్రయత్నించండి.
అంటే అందరూ నాకు చెప్పేవారే, తప్పంతా ఏదో నాదే అయినట్టు.
నా ఉద్దేశం మట్టుకు అదేనమ్మా.
అంటే అంటే నువ్వు కూడా నన్నే అంటున్నావన్నమాట. సరే, చెప్తున్నాను వినన్నయ్యా, నాకు ఆత్మాభిమానాలున్నాయి. ఆడదాన్నైనంత మాత్రాన అణిగి మణిగి ఉండాలా? నో, నేను మారను. మారవలసిన అవసరం అంతకంటే లేదు. నాకు స్వేచ్ఛ కావాలి. I want divorce.
Sharada, ఎందుకమ్మా ఆవేశం?
నేను చెప్పేది కూడా శాంతంగా వినమ్మా, ప్లీజ్. చూడమ్మా, డైవోర్సు శస్త్రచికిత్స చేసే కత్తి లాంటిది. దాంతో కుళ్ళిన భాగాన్ని తొలగించి మనిషికి ప్రాణదానం చేయొచ్చు. అదే కత్తి విచక్షణారహితంగా ఉపయోగించి మనిషి ప్రాణాలకు ముప్పు తేవచ్చు. డైవోర్స్ కూడా అంతేనమ్మా
ఇప్పుడు నాది తప్పనిసరి పరిస్థితి కాదా అన్నయ్య? పురుషాహంకారానికి బలి కాకుండా నన్ను కాపాడుకోవడానికి డైవర్స్ నాకిప్పుడు అత్యవసరం అన్నయ్య. మనసులు కలిగిన మనుగడ కంటే మరణమే నయం. ఇప్పుడు నాకది జీవన్మరణ సమస్య
అని నువ్వు అనుకుంటున్నావు. మనసులు కలవడానికి నువ్వు ఎప్పుడైనా ప్రయత్నం చేశావా?
అంటే నీ ఉద్దేశం?
అమ్మా శారద, స్త్రీ తన యవ్వనంలోని అందచందాలతో పురుషుణ్ణి ఆకర్షిస్తుంది. వివాహ బంధంతో వారు ఒకటవుతారు. కానీ కానీ ఆ శరీర ఆకర్షణలు మాత్రం శాశ్వతంగా ఉండవమ్మా. అవి అంతరించేలోపునే మనస్సుతో పురుషుణ్ణి బంధించుకోవాలి స్త్రీ. అది శాశ్వతమైన బంధం. అది స్త్రీకి ఒక వరం. అది స్త్రీకే చేతనవుతుందమ్మా. పురుషుడు ఆ మానసిక బంధం నుండి బయటపడలేడు, కొద్ది కాలం కూడా దూరంగా ఉండలేడు. మరోలా చెప్పాలంటే ఒక బానిసలా మారిపోతాడమ్మా. అప్పుడు డైవోర్స్ అనే పదానికి స్థానమే ఉండదు.
అన్నయ్య, నువ్వు లాయర్వా వేదాంతివా?
<laughs> నేనా ఇప్పుడు క్రోధాగ్నిలో దిక్కుతోచని స్థితిలో ఉన్న ఒక చెల్లెలకి అన్నని మాత్రమేనమ్మా.
అయితే అన్నగా ఈ చెల్లెలి శ్రేయస్సు కోరి డైవోర్స్ ఇప్పించి పుణ్యం కట్టుకో అన్నయ్య.
నీకెవరో నూరిపోసి నిన్ను రెచ్చగొడుతున్నారమ్మా. కానీ శాంతంగా మరోసారి ఆలోచించు తల్లి.
నా జీవితమే కాలి బూడిదవుతుంటే ఇంకా ఆలోచించడానికే ఉందన్నయ్య. I want divorce అంతే. మరి నా నిర్ణయానికి ఇక తిరుగులేదు.
<laughs> నీకు
పోనీ ఆ చేతులతోనే నా అంత్యక్రియలు చేయగలవా అన్నయ్య?
అమ్మా శారద, ఏమిటమ్మా మాటలు?
అన్నయ్య, ఇప్పుడు నాకు మిగిలినవి రెండే రెండు మార్గాలు, డైవోర్స్ ఆర్ డెత్ అంతే. అదే నా నిర్ణయం.
అదే నీ నిర్ణయం?
అవునన్నయ్య, అదే నా నిర్ణయం.
సరేనమ్మా, డైవోర్స్కే ప్రయత్నిస్తాను. సరే, నువ్వు నా మాట ఎప్పుడు విన్నావు గనక ఆనాడు అతనితో పెళ్లి నీకు సరిపడదంటే విన్నావు కావు. ఇప్పుడు సరిపెట్టుకో అమ్మా అంటే కాదు పొమ్మంటున్నావు. అమ్మా, ఆఖరిసారిగా నాదో కోరిక, మన్నిస్తావా?
ఏమిటో చెప్పు.
మన్నిస్తావంటే చెప్తాను.
సరే చెప్పన్నయ్యా.
చూడమ్మా, ఒక్క వారం రోజులాగమ్మా, నీ వంతుగా సర్దుబాటుకు గాను ప్రయత్నించు. అప్పటికీ కుదరకపోతే అలాగే అలాగే డైవోర్స్కే ప్రయత్నిద్దాం, సరేనా?
సరే, సరిగ్గా వారం అంటే వారమే, ఓన్లీ 7 days. ఆ పైన ఒక్క రోజు కూడా మరి ఆగడానికి వీల్లేదు.
అలాగే అలాగేనమ్మా, అలాగే.
శారదా, నన్ను అర్జెంటుగా రమ్మని ఎందుకు ఫోన్ చేశావు?
ఇప్పుడు టైం ఎంత అయింది?
10 గంటలైంది.
రాత్రి 10 అయినా ఆఫీసులోనే ఉండాలా? ఇంటి ధ్యాసే పట్టదా మీకు?
ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతోంది.
ఎవరితోనండి అర్ధరాత్రి దాకా మీటింగులు? ఇంటి దగ్గర భార్య అనేది ఒకరు తుందనుకున్నారా, చచ్చిందనుకున్నారా?
శారదా, ఏమిటా పేలాపన? ఇంతకీ అంత అర్జెంటుగా ఫోన్ చేసి నన్ను ఎందుకు రప్పించావు?
మీ సెక్రటరీతోనూ ఆఫీసులోని ఆడగుమాస్తాలతోనూ కాలక్షేపం చేస్తున్న మీకు నా అవసరం లేకపోవచ్చు, కానీ ఇంట్లో పంజరంలో చిలకలాగా కట్టుకున్నదొకటి అలమటిస్తోంది, దానికి అవసరాలుంటాయి అన్న ఆలోచన, ఇంగిత జ్ఞానం మీకు లేవా అని అడుగుతున్నాను. దానికి సమాధానం చెప్పండి ముందు.
అబ్బా శారదా, నీ అసందర్భపు అనుమానాలు వక్ర ఆలోచనలు కట్టిపెట్టి అసలు విషయం ఏమిటో చెప్పు.
వక్రంగా ఉన్నవి నా ఆలోచనలు కావండి, మీ ప్రవర్తన. ఇవాళ క్లబ్లో డిన్నర్ ఉంది, వేగం రండి అని చెప్పానా? కానీ ఇప్పుడే రావడం, అది నేను ఫోన్ చేస్తేనే.
ఏ, నేను రాకపోతే కొంపలు మునిగిపోతాయా? నువ్వు ఒక్కరితో వెళ్ళొచ్చు కదా.
ఆహా, ఎంత సులువుగా చెప్పారండి. అందరూ వాళ్ళ భర్తలతోటి వస్తే నేనొక్కరితోనే వెళ్ళి నా మొగుడికి నేనంటే ఖాతర్లేదు, నేను బ్రతికున్నా చచ్చినట్టే లెక్క అని వాళ్ళందరి ముందు చెప్పుకొని ఏడవమంటారా?
కుక్క పిల్ల దొరికింది, పిల్లి పిల్లలు పెట్టింది అని ఇచ్చే అడ్డమైన పార్టీలకి వెళ్ళి తీరాలా?
అంటే భార్య పరువు నిలపడం భర్త బాధ్యత కాదంటారా?
శారదా, చూడు, నీతో వాదించడానికి నాకు ఓపిక లేదు. అయినా చెప్తున్నాను వీరు, నేను పెద్ద ఆఫీసర్నే కావచ్చు, కానీ అందుకు తగ్గ బాధ్యతలు నాకు ఉన్నాయి. వాటిని విస్మరిస్తే నా ఉద్యోగం ఊడిపోతుంది.
ఆ మాత్రానికే పోయే ఉద్యోగం ఉన్నా ఒకటే పోయినా ఒకటే. భర్త నాక భార్య పట్ల బాధ్యతలుండవా? చూడక్కర్లేదా?
ఆ ఉద్యోగం ఉండబట్టే నీ దుబారాలు, ఆడంబరాలు, సంఘంలో నీ హోదాను, వాటి కోసమే తలముక్కుని నా సుఖం కూడా చూసుకోకుండా శ్రమిస్తున్నాను. అది నీ పట్ల నా బాధ్యత కాదా?
ఆహాహాహా, ఎంత బాగా చెప్పారండి. ఆఫీసులో ఆడాళ్ల మధ్య కులుకుతున్నది మీ సుఖం కోసం కాదా?
ఛీ, నర్మై, అనుమాన పిశాచి. ఎవరో వచ్చినట్టుంది, ఇంకా ఆపు. వస్తున్నాను.
నమస్కారం అండి.
ఏమిటమ్మా ఇంత రాత్రి ఎప్పుడు వచ్చావు? కారణం ఏమిటి?
కారణం మీకు తెలీదా? నా దగ్గర ఈ దాపరికం. ఇవాళ నేను డిన్నర్ క్లబ్కు వెళ్తానని మీరొక్కరే ఇంట్లో ఉంటారనుకుని వచ్చింది.
శారదా, ఏమిటా పేలాపన? మంచి చెడ్డా లేకుండా మర్యాద తెలీదు.
మర్యాద ఎవరికండి మర్యాద? ఏమమ్మా తలగడాల తాయారు, తలగడాలు అమ్ముకుంటే వచ్చిన డబ్బు చాలడం లేదా నీకు? తిన్నగా అయ్యగారింటికి ఎగబడ్డావు. డబ్బు కావాలా లేదా మీ ఆయనకు ప్రమోషనా?
శారదా, నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళు.
నేను వెళ్ళనండి. ఏం చేస్తారేమిటి?
మొండి కట్టం. అమ్మా, దాని మాటలే పట్టించుకోకు. ఎందుకు వచ్చావో చెప్పు.
క్షమించండి సార్, మేడం కోపంగా ఉన్నారు. నా మూలంగా మీరు గొడవ పట్టడం నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళొస్తాను సార్.
ఆగమ్మా, ఎప్పుడు ఇల్లు దాటి బయటకు రాని దానివి నువ్వు ఈ రాత్రి ఇప్పుడు వచ్చావంటే ఏదో బలమైన కారణమే అయి ఉంటుంది. నేను నీ అన్నయ్య లాంటి వాడిని, దాపరికం లేకుండా చెప్పమ్మా.
సార్, మీ ఆఫీసులో పనిచేస్తున్న రాజేంద్ర మావారేనండి.
అవునమ్మా, తెలుసు.
ఆయన విషయమే మీతో మాట్లాడాలని. మీరు
భయం లేదమ్మా, చెప్పు.
ఆఫీసులో నిత్యం ఆయనపై చిరాకు పడుతూ కోపంతో అవునండి, ఆఫీస్ పనుల్లో కానీ ఆయన ప్రవర్తనలో కానీ పొరపాట్లేమైనా?
తిడుతూ ఉంటాను. అబ్బబ్బే, అలాంటిదేమీ లేదమ్మా. అతను చాలా అమాయకుడు, మంచివాడు, కష్టపడి శ్రద్ధగా పనిచేస్తాడు.
అయితే ఆయన్ని
తిట్టడం ఎందుకు అని అడుగుతావు.
అవునండి.
మరి ఎవరినైనా తిడితే ఊరుకోరు కాబట్టి.
మరి మావారు
ఓర్పు సహనంతో మౌనంగా భరిస్తాడు.
అలా తిట్టవలసిన
అవసరం ఏమిటి అంటావు. అదే నా కర్మ, అతని దౌర్భాగ్యం.
ఆయన సహనంతో భరిస్తున్నారని మీరనుకుంటున్నారు. అది ఘోర పరిణామానికి దారితీసి మా కుటుంబాన్నే కుదిపేస్తోంది సార్.
అదేమిటమ్మా అలా అంటావు?
అవునండి, ఎంత కష్టపడి సక్రమంగా పనిచేస్తున్నా మీరు తిడుతూ ఉంటే నిరాశ నిస్పృహలతో కృంగిపోతున్నారు. సరిగా తింటం లేదు, నిద్రపోరు. డాక్టర్లకు చూపిస్తే శారీరకంగా ఏ జబ్బు లేదన్నారు. ఒకరోజు
ప్రతు, ప్రతు,
వస్తున్నా. ఏమిటండి, ఏమిటి అలా ఉన్నారు? ఒంట్లో బాగోలేదా?
Dirty rascal!
ఎవరినండి తిడుతున్నారు?
ఇంకెవడు? వాణ్ణి, వాణ్ణి.
అదేమిటండి అలా ఊగిపోతున్నారే? ఈ కుర్చీలో కూర్చోండి. అయ్యో అయ్యో, ఏమిటండి, ఏమైంది? ఏమండి, ఆగండి, నా మాట వినండి.
వద్దు
టేబుల్ మీద అలా కొడుతుంటే చేతులు నొప్పి పుడతాయండి, ఆపండి.
వద్దు, నా చేతులు పట్టుకోకు, వదులు, నా చేతులు వదులు.
ఏమైందండి? ఎక్కడికి వెళ్తున్నారు? ఏమండి, పడిపోతారు, కూర్చోండి.
లే, నాకు అడ్డులే, నన్ను ఆపుకో, నన్ను ఆపుకో, పో. ప్రతు, ప్రతు, అయ్యో అయ్యో ప్రతు, తలకి దెబ్బ, అయ్యో రక్తం, రక్తం. ఎంత పని చేశాను ప్రతు, అయ్యో ఎంత పని చేశాను.
పర్వాలేదండి, బాధపడకండి, ఇదేం పెద్ద దెబ్బ కాదు. కుర్చీ మీద పడ్డానేమో, కొద్దిగా గీసుకుందంతే.
ఉండు ఉండు ప్రతు, రక్తం తుడిచి గట్టిగా కట్టు కడతాను.
అయ్యో, ఖర్చు వద్దండి, మీ ఖర్చు పాడైపోతుంది.
వెదవ ఖర్చు పోతే పోయిందిరే, రక్తం కారకుండా, రక్తం కారకుండా ఆగుతుంది. ఎంత ప్రమాదం తప్పింది. ఛే, అనవసరంగా నిన్ను కొట్టాను, గాయపరిచాను.
పోనీలేండి, మీ ఆవేశం పూర్తిగా తగ్గిపోయిందిగా. ఏమండి, అసలు మీరింత ఆవేశపడ్డానికి కారణం ఏమిటండి?
ఏం చెప్పను ప్రతు, మా మేనేజర్ నన్ను తిట్టని రోజు లేదు. ప్రతిరోజు ఆఫీసుకు రాగానే నన్ను తన గదిలోకి పిలిచి చీవెట్లు పెడతాడు, పెద్దగా అరుస్తాడు.
కారణం ఏమిటండి?
తెలీదు ప్రతు, నేను నా పనిలో లోపం గాని పొరపాటు గాని చేయడం లేదు. అయినా ఏదో మిషపెట్టి తిడతాడు. ఆఫీసులో నలుగురు ముందు తలెత్తుకోలేకుండా ఉన్నాను. ఇవాళ సాయంత్రం ఎందుకు ఇంటికెళ్ళొచ్చి మళ్ళీ పిలిచి నా తల వాచిపోయినట్లు చీవెట్లు పెట్టాడు. నా ఆవేశాన్ని ఎంతని అణుచుకోను. ఇవాళ అణుచుకోలేకపోయాను. కానీ చేసేదేం లేక ఇంటికొచ్చి ఇదిగో ఇలా పిచ్చిగా ప్రవర్తించాను.
అయితే మీ అనారోగ్యానికి కారణం ఆవేశాన్ని అణుచుకోవడమే అన్నమాట.
అవును ప్రతు, అవును.
ఈ విషయం డాక్టర్ గారికి ఎందుకు చెప్పలేదండి?
నేను అసమర్థుండనో తెలివి తక్కువ వాడినో అనుకుంటారని చెప్పలేదు.
మరి నాతోనైనా చెప్పొచ్చు కదండి.
చెబితే నువ్వు మాత్రం ఏం చేస్తావు? బాధపడ్డం తప్ప. ప్రతు, నేనింక ఉద్యోగం చెయ్యలేను. ఇంతకంటే చావడం మంచిదనిపిస్తోంది.
అయ్యో, అవేం మాటలండి.
నన్నేం చేయమంటావు ప్రతు, నన్నేం చేయమంటావు?
మీ మేనేజర్ ప్రవర్తనని మనం మార్చలేమంటారా?
మరి ఈ కోపాన్ని ఆవేశాన్ని అణుచుకోవడం ఎలా?
నేను చెప్పినట్లు చెయ్యండి.
ఏమిటది
ఇంటికి రాగానే మీ ఆవేశం తగ్గేదాకా నన్ను కొట్టండి.
ప్రతు?
అవునండి.
ఏమిటి, నిన్ను కొట్టడమా? నాకు చేతులు రావు ప్రతు. ఇప్పుడు కొట్టినందుకే కుమిలిపోతున్నాను.
అయితే మరో మార్గం చెప్తాను, అలా చెయ్యండి.
ఇలాంటిదేనా?
అబ్బా కాదండి, మీరు రోజూ ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి గదిలో మంచం మీద తలగడలు కర్రా సిద్ధంగా ఉంచుతాను.
దేనికి?
వినండి, ఆ తలగడలనే మీ మేనేజర్ అనుకొని మీ ఆవేశం తీరేదాకా కర్రతో వాటిని బాదండి. ఇందాక మీరు టేబుల్ని బాదినట్టు.
నీ పిచ్చి గాని తలగడాలు పాడైపోవు.
రోజూ కుట్టి మళ్ళీ సిద్ధం చేస్తూ ఉంటానులేండి. మధ్యతరగతి వాళ్ళం, ఇలాంటి పిచ్చి మార్గాన్నేదో చూసుకోవాలి. అంతకంటే ఏం చేయగలం చెప్పండి.
రోజు అలా కుట్టడం నీకు శ్రమ కాదు?
అయితే అయింది, పర్వాలేదులేండి. నాకు మీ ఆరోగ్యమే ముఖ్యం, కాదనకండి. కొన్నాళ్ళు చేసి చూడండి ప్లీజ్.
అలా చేయమంటావా? సరే, నీ ఇష్టం ప్రతు.
అది సార్, అలా రోజులు గడుపుకొస్తున్నాం. నన్ను తలగడలు తాయారన్నారు, తలగడలు అమ్ముకొని బతుకుతోంది అన్నారు. ఏవేవో నిందలు మోపారు సాటి ఆడవాళ్లు. అయినా నేను పట్టించుకోలేదు. మా వారి క్షేమమే నాకు ముఖ్యం. ఇప్పుడు ఈ పద్ధతి కూడా పనిచేయటం లేదు. ఆవేశంతో పాటు అవమానాలు కూడా ఎక్కువయ్యాయి. ఆయన భరించలేకపోతున్నారు సార్. ఇవాళ నిద్ర మాత్రలు మింగి ఒంటి మీద తెలివి లేకుండా పడున్నారు.
నిద్ర మాత్రం మింగాడా?
అవును సార్,
డాక్టర్కి చూపించావా అమ్మా?
చూపించాను సార్, ప్రమాదం లేదన్నారు సార్.
మా వారిని క్షమించి రక్షించండి. నాకు పతిభిక్ష పెట్టండి సార్.
ఏడోకమ్మా, ఏడోకు, ఊరుకోమ్మా, ఊరుకో. జరిగిన దానికి నన్ను క్షమించు. ఇంటి దగ్గర మా ఆవిడకు నాకు నిత్యం పోరే. నా ఆవేశాన్ని అణుచుకోలేక ఆఫీస్కి వెళ్ళగానే మీ ఆయన మీద వెళ్ళగక్కుతాను. నా ఆవేశాన్ని తగ్గించుకోవడానికి అదొక మార్గం అనుకున్నానే కానీ దాని పరిణామం ఇంత విషమంగా ఉంటుందనుకోలేదమ్మా.
అదేమిటండి, మీ ఇంట్లోనూ గొడవలా? ఎందుకు సార్?
అది నా కర్మ. అదంతా ఎందుకులేమ్మా ఇప్పుడు. చూడమ్మా, ఇక నుంచి మీ ఆయన్ని ఏమీ అన్ను. నా ఆవేశాన్నంతా నాలోనే అణుచుకుని బాధపడతాను. భరించలేకపోతే నరాలు బద్దలై చస్తాను.
సార్,
నా కళ్ళు తెరిపించావమ్మా. నా ఆవేశానికి నిర్దాక్షిణ్యంగా బలైపోతున్న నీ భర్తను కాపాడుకోగలిగావు. చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
పెద్దవారు, మీరలా అనకూడదు సార్. నా ప్రార్థనను మన్నించినందుకు చాలా thanks sir. మరి నేను వెళ్ళొస్తానండి.
ఆగమ్మా, మీ ఆయనకు నేను స్వయంగా క్షమాపణ చెప్పుకోవాలి. నేను వస్తాను పదమ్మా.
శారద గారు, ఏమండోయ్ శారద గారు?
వస్తున్నా. ఓ లక్ష్మి గారా, రండి కూర్చోండి.
బాగున్నారా? ఏమిటి విశేషాలు? ఎంతవరకు వచ్చింది మీ వ్యవహారం? నాంతోందా తేలిపోతుందా?
ఏమ్మా తేలిపోతే ముంచేస్తారా?
మధ్యలో నీకెందుకే, వెళ్ళి పని చూసుకో. అన్నట్టు ఇంకి, నిన్న నీ మొగుడు కొట్టాడట. పాపం, నాకు చాలా బాధ అనిపిస్తోంది.
నా మొగుడు నన్ను కొడితే మీకెందుకమ్మా, మిమ్మల్ని ఏం కొట్టలేదుగా.
అది కాదే పిచ్చిదానా, మన ఆడవాళ్ల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందేమిటా అని బాధపడుతున్నాను. ఇలా ఊరుకుంటే లాభం లేదే. రేపు మా క్లబ్కి రా, మనం అంతా కలిసి మరెప్పుడూ కొట్టకుండా వాడికి బుద్ధి చెప్పాలి.
ఏడు చేస్తారు? మా కిడాకులు ఇప్పించేస్తారేటి? పోలీస్ రిపోర్ట్ ఇచ్చి నా మొగుడు జైల్లో పెట్టించేస్తారేటి? దాంతో మా బతులు బాగుపడతాయా?
అది కాదే.
ఊరుకోండమ్మా, నా బతుకేవి నట్టం కట్టం ఏమీ లేదు. ముందు మీ బతుకు సంగతి చూసుకోండి.
చూడండి చూడండి శారద గారు, ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మగాళ్ళ దౌర్జన్యం పెచ్చుమీరిపోతోంది. పురుష అహంకారం ఆడవాళ్ళ హక్కుల్ని హరించేస్తోంది.
లక్ష్మమ్మ గారు, హక్కులు అధికారాలు ఆలు మగల మధ్య కలతలు రేపుతాయే గాని సంసారాన్ని తాపిగా సాగనివ్వండి. దానికి కావాల్సినవి అనురాగాలు ప్రేమలేనండి.
అవునే ఎంకి, నీ మొగుడు కొడితే నీకు కోపం రాదటే?
అమ్మగారు, ఆడు పొద్దుటి సాయంకాలం దాకా రెక్కించుకొని కట్టబడతాడు. కూలీ నాలి చేసుకుంటాడు. కట్టని తగిన కూలి ఇవ్వరు. అడిగితే తిరగబడతారు, గట్టిగా అడిగితే తంతామంటారు. మా మావకి వాళ్ళ మాలి కోపం వస్తుంది. ఏం చేస్తాడు, కూలోడి కోపం కూడికి సేటు. ఆడు కోపమంతా ఐసులా కరిగిపోద్ది. నన్ను బతులాడతాడు, బుజ్జగిస్తాడు. కూడి తిన్నాక మాకున్న ఒకే ఒక దుప్పటి మా ఇద్దరిని ఒకటి చేస్తుంది అమ్మగారు. అన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోతాం.
మరి వాడు కొడితే నీకు బాధ అనిపించదే?
ఆడు నన్ను కొట్టడమే నాకు కావాలా? నన్ను కొట్టకపోతే ఆడు కోపం ఆవేశం తగ్గవు. ఆ కోపంతో ఆడు ఇంకెవరినైనా కొట్టొచ్చు, ఏ ఆగాచమైనా చెయ్యొచ్చు. అప్పుడు బాధపడేది నేనే కదమ్మా. ఆడు కోపంలో ఉన్నప్పుడు ఆడికి అడ్డంగా వెళ్ళి నన్ను కొట్టేలా చూస్తాను. మాలాంటి పేదవాళ్ళ ఆవేశం తగ్గించడానికి వేరే మార్గం ఏటుంటుందమ్మా?
బాగుందే మీ సంసారం.
మా సంసారికి ఏటమ్మగోరు బంగారు. ఆడు నన్ను వదిలి ఉండలేడు అమ్మగోరు, నేను ఆడిని వదిలి ఉండలేను. నేను ఎలా చెప్తే అలా వింటాడు, నా కోసం ఏదైనా చేస్తాడు. నాకు అంతకంటే ఏం కావాలి అమ్మగోరు?
అబ్బో, ఏమిటో అనుకున్నాను, మొగుణ్ణి కొంగును కట్టేశావన్నమాట.
అమ్మగోరు, నేను విషయం చెప్పనా? మొగుడు చెడుగా తిరుగుతున్నాడంటే అది ఆడదాని శాతకనతనమే కదండి.
చూడండి చూడండి శారద గారు, ఇలాంటి అమాయకులు ఉండబట్టే మగాళ్ళు పెచ్చు మీరిపోతున్నారు. వీళ్లను ఉద్ధరించడానికి మనలాంటి వాళ్ళు ముందుకొచ్చినా వీళ్ళు సహకరించరు. అది వాళ్ళ కర్మ అండి.
ఏటేటేటి మీరు మమ్మల్ని ఉద్ధరిస్తారా? మీ దాడి తట్టుకోలేకే మీ ఆయన పత్తా లేకుండా ఊళ్ళ బయట తిరుగుతున్నాడు. ఆయన ఎత్తి తెచ్చుకొని ముందు మీ సంసారాన్ని ఉద్ధరించుకోండి, తర్వాత మా యేసు సూద్రి. గాని ఇప్పుడు మాకు వచ్చిన కట్టమేమీ లేదు.
ఏమిటే ఏమిటే నోటికొచ్చినట్టు పేలుతున్నావు? పోయి నీ పని చూసుకోవే చచ్చిపోయినక.
ఊరుకోవే చిచ్చుబుడ్డి.
చూసారా చూసారా శారద గారు, ఇది నన్ను ఎలాంటి మాటలంటుందో?
శారదమ్మ గారు, మీ కొంపకి చిచ్చు అట్టుకోకుండా చూసుకోండి.
అబ్బబ్బబ్బబ్బా, ఊరుకోవే.
దండాలమ్మ గారు. ఏమే ఎంకి, ఇక్కడ నీ పని పూర్తి చేసినావా లేదా?
ఏటి మావా, ఇవాళ పనిలోకి వెళ్ళలేదా?
వెళ్తూ ఉంటే తోల జ్ఞాపకం వచ్చిందే, ఇవాళ నీ పుట్టినరోజుని.
అయ్యో అయ్యో, నేను మర్చిపోయాను మావా.
ఏకంరాయ్యే, ఇంటికి పోదాం.
అయితే మావా, నాకేటి తెచ్చినావు?
పెద్దాళ్ళ కాడ అలాంటి మాటలు చెప్పకూడదే. పద.
మరి వాళ్ళకి తెలిస్తే తప్పేటి మావా?
ఇదిగో కొత్త చీర, సీట్లు తెచ్చిననే.
మావా, ఇవాళ సినిమాకి వెళ్దామా?
ఓస్, నువ్వు అడగాలంటే నాకు తెలిదేటి. ఇదిగో అడ్వాన్స్ టిక్కెట్లు కూడా తెచ్చాను, ఇదిగో చూడు.
అమ్మో అమ్మో అమ్మో, చూసారా అమ్మగారు, మా మావ ఎంత మంచోడో. అన్నట్లు మావా, ఈ అన్నిటి డబ్బు ఎక్కడిది?
ఓ సూరుకోయే, నాకు తెలదేటి. ఇదిగో నీ కోసం తల తాకట్టెట్టేనే తెచ్చాను. ఇదిగో తొందరగా వచ్చేసి వెళ్ళిపోదాం, ఇవన్నీ పుట్టినరోజు కదా.
ఉండు మావ ఉండు మావ, ఒక్క నిమిషం బయట కూర్చో, సిటికలో పని పూర్తి చేసుకొచ్చేస్తాను.
అట్టగే.
వాడు తొందర పెడుతున్నాడు, వేగంగా వెళ్ళవే.
పనంతా అయిపోయినది అమ్మగారు, సామాన్లన్నీ లోపల పెట్టేసి వెళ్తాను.
చూసారా శారద గారు, నిన్న దాన్ని చితకబాదాడు, ఇవాళ దాన్ని మంచి చేసుకోవడానికి నాటకం ఆడుతున్నాడు. వాడి అవసరాలకు అది కావాలి, ఈ పిచ్చిదానికి బుద్ధి లేదు. ఎంత అమాయకంగా వాడిని నమ్మేసిందో చూడండి.
బా పోన్లేండి, వాళ్ళు బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతున్నారు కదా, మనమెందుకు కల్పించుకోవడం? ముందు మన గురించి మనం ఆలోచించుకోవడం మంచిది.
సర్లేండి, నాకెందుకు గాని రేపు మన క్లబ్ మీటింగ్ ఉంది, జ్ఞాపకం ఉందా? మీరు తప్పకుండా వస్తారు కదా?
అన్నట్టు నాకు రావడానికి వీలు పడదండి, ఇంట్లో చాలా పనుంది.
సరే, మీ ఇష్టం, వస్తా.
మరి ఇంక రాకండి.
చిన్నోమి.
నువ్వు ఇంకా మాట్లాడితే ఆ పనే చేస్తా. అమ్మయ్యా, వెళ్ళిపోనాది. ఈ ఇంటికి పట్టిన దెయ్యం వదిలినది. అమ్మగారు, నేను వస్తానండి.
ఎంకి, ఇదిగోనే ఈ 100 రూపాయలు తీసుకో. నీ పుట్టినరోజు పండుగను ఘనంగా చేసుకోవే.
వద్దమ్మగారు, మీ దయ్యా దీవులుంటే చాలు.
వద్దనకే, నా కళ్ళు తెరిపించి నా కాపురం సరిదిద్దుకోవడానికి సకాలంలో అవకాశం కల్పించిన నీకు, ప్రత్యూషకి ఏమిచ్చినా రుణం తీరదు. నా తృప్తి కోసం ఇస్తున్నాను, తీసుకోవే.
మీ సంసారం కుదుట పడబోతుంది. ఇవాళ మాకు నిజంగా పండుగ నమ్మగారు, పండుగ నమ్మగారు. వస్తానమ్మగారు, వస్తాను.
శారదా, ఇంత రాత్రైంది, ఇంకా పడుకోలేదా?
లేదండి, మీకోసమే ఎదురుచూస్తున్నాను.
ఇంకా భోజనం చేయలేదా?
మీతో కలిసి చేద్దామని.
శారదా, అకస్మాత్తుగా నీలో ఇంత మంచి మార్పు రావడానికి కారణం?
మన ఎంకి ప్రత్యూషేనండి.
చాలా సంతోషం. దాపరికం లేకుండా ఇప్పుడు నీకు విషయం చెప్పాలి.
ఏమిటండి అది?
4 సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయే ముందు నాకు రహస్యం చెప్పారు. తన పెళ్లికి ముందు తనకి ఇంకో ఆమెతో సంబంధం ఉండేదట. అనివార్య పరిస్థితుల్లో ఆమెను పెళ్లి చేసుకోలేకపోయారు. ఆమెకో కూతురుంది. ఆమె నా చెల్లెలు అలేఖ్య. నా పర్సనల్ సెక్రటరీగా అపాయింట్ చేసుకుని వాళ్ళ బాధ్యతలను నేను చూస్తున్నాను. మా పిన్ని గారు మొన్ననే చనిపోయారు.
అయ్యో పాపం, ఆమెను అనవసరంగా అనుమానించాను. ఇంతవరకు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదే.
ఆమె నా చెల్లెలని తెలిస్తే ఆ ఉద్యోగం ఎవరు, అందుకని ఎవ్వరికీ చెప్పలేదు.
కనీసం నాకైనా చెప్పొచ్చు కదండి.
అప్పుడు చెప్పినా నువ్వు నమ్మే పరిస్థితుల్లో లేవు. పైగా కక్షతో దాని ఉద్యోగం కూడా ఓడగొట్టించేదానివి. ఇప్పుడు నీలో మార్పు వచ్చింది కాబట్టి చెప్పాను.
మరిక ఆమెను వేరే ఉంచడం ఎందుకు? మన ఇంటికే తెచ్చేయండి.
మన ఇంటికి తేవడం మంచిది కాదు. ఆమెకి సాధ్యమైనంత త్వరలో వివాహం చేయాలి. అదే నాకు పెద్ద సమస్య.
అయితే చేసేద్దాం.
అంత తేలిక కాదు.
ఆ బాధ్యతని నాకు విడిచిపెట్టి మీరు నిశ్చింతగా ఉండండి.
Thank you Sharada, thank you very much.
అదిగో అన్నయ్య కూడా వస్తున్నాడు. ఇదేమిటన్నయ్యా ఇంత రాత్రి అప్పుడొచ్చావు?
నువ్వు పెట్టిన గడువు ఇవాళతో పూర్తి అయిపోతుంది కదమ్మా. నువ్వే ఆఘాయిత్యం చెయ్యొద్దని చెప్పడానికి వచ్చాను. రేపే డైవర్స్కి ప్రయత్నం ప్రారంభిద్దాం. అన్నట్టు మీ ఆయన ఇంతవరకు నాతో మాట్లాడుతూ మా ఇంట్లోనే ఉన్నాడమ్మా. అనవసరంగా అతని గాడిని అనుమానించి గొడవ చేయకు.
ఊరుకో అన్నయ్య.
ఊరుకుంటే డైవోర్స్ ఎలా వస్తుందమ్మా? ఇదిగో డైవోర్స్ పిటిషన్, దీని మీద ఇక్కడ సంతకం పెట్టు.
చాలే అన్నయ్య, ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు.
అదేమిటమ్మా, ఇవాళతో నువ్వు పెట్టిన వారం రోజుల గడువు అయిపోయిందిగా.
ఇక మా సంసారంలో డైవోర్స్కి స్థానమే లేదు. గొడవల ప్రసక్తి అస్సలే ఉండదన్నయ్య.
<laughs> ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
కానీ అన్నయ్య, నేను అఘాయిత్యం చేయడం మాత్రం తప్పదు.
ఇంకా దేనికమ్మా?
నాదో చిన్న కోరికుంది. నువ్వు కాదంటే ఇంకా నేను చేయవలసింది అదే మరి.
ఆ కోరిక ఏమిటో చెప్పమ్మా.
నువ్వు తప్పక నెరవేరుస్తానని మాటిస్తేనే చెప్తాను.
ఆరు నూరైనా చేసి తీర్తాను నీ సంతోషం కోసం. చెప్పు తల్లి.
అన్నయ్య, మన దురదృష్టం కొద్దీ వదిన చనిపోయింది. పోయిన వదిన ఎలాగో తిరిగి రాదు కదా. అందుచేత నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నయ్యా.
నాకు మళ్ళీ పెళ్ళా?
అవును, మా వారి చెల్లెలు నా ఆడపడుచు అలేఖ్యం చేసుకోవాలి.
మీరందరూ ఒప్పుకుంటే అలాగే. అందులో నీ మాటని కాదంటే ఊరుకుంటావా నువ్వు?
Thank you అన్నయ్య, thank you so much.
Thank you బావగారు, thank you very much.
ఇక పదండి, అందరం కలిసి ఆనందంగా భోజనాలు చేద్దాం.
మీరింతవరకు డైవోర్స్ నాటిక విన్నారు. ఈ నాటిక రచన శ్రీ ఎన్.ఎస్.సన్యాసిరాజు, నిర్వహణ శ్రీ ఏవి రామారావు. ఇందులో శ్రీయుతులు Vedula Venkata Subrahmanyam, RDV Prasad, Bogatha Satyanarayana, Shrimati K Kumari, Shrimati G Lakshmi, Kumari Alapati Jayanthi, Kumari N Krishnaveni పాల్గొన్నారు. ఈ నాటిక ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర సమర్పణ.